హాయ్ అండి అందరికీ, వింటున్నారా చూస్తున్నారా వ్లాగ్ ఛానల్కి స్వాగతం. నేను మీ విజయని. ఈరోజు నేను మీకు ఏం చూపిస్తున్నాను అని చెప్పే ముందు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదా, మరి ఇదేంటి అనుకుంటున్నారా? ఈ సెటప్ అంతా ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ ఇది వంటశాల కుకింగ్ ఛానల్లో అన్ని వంటలు ఇక్కడే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చాలా సామాన్లు ఉంటాయి కానీ తీసేసాను అన్నిని. అంటే షూట్ ఉన్నప్పుడు మాత్రమే పెడతాం, మిగతా టైంలో అన్నీ తీసేస్తాను అనమాట. ఎందుకంటే గాలికి ఓపెన్ ఏరియా కదా, పాడైపోతూ ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వంటశాల కుకింగ్ ఛానల్ని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా మంచి మంచి వంటలు రెసిపీస్ ఉన్నాయి, ఓకేనా? మరి వింటున్నారా చూస్తున్నారా ఛానల్లో ఈరోజు నేను మీకు సీవండి సామాన్లు తోమితే తల తల మెరిసిపోతాయండి వెండిలాగా. అంటే నేను మీకు ఆల్రెడీ ఇత్తడి సామాన్లు కూడా ఒకటి చూపించాను కదా, అందులో ఎవ్వరు మన యూట్యూబ్లో ఎవ్వరు చెప్పంది, అది కూడా నాదే ఉంది ఒక వీడియో అయితేని, ఎవ్వరు చెప్పని మంచి సీక్రెట్ ఒకటి చెప్పాను నేను మీకు. ఇత్తడి సామాన్లు బంగారంలాగా మెరిసిపోవాలంటే ఏం చేయాలి అని. అయితే ఈరోజు వెండిలాగా మెరిసిపోవాలంటే సేవండి సామాన్లు ఏం చేయాలో మంచి టిప్స్తో పాటు చూపిస్తున్నాను, చెప్తాను కూడా మీకు, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకే? బోల్డ్ అని మాట్లాడుకోవచ్చు మనం ఇంకాను. ఇగోండి గిన్నెలు అయితే ఇగో సివండి గిన్నెలు, పెద్ద పెద్ద ప్లేట్లు అవన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇది ఇక్కడ వాటర్ పట్టుకుని ఉంచాను. 5 కేజీలు రైస్ ఉడుకుద్ది అనమాట. అందులో రైస్ వేసిన తర్వాత ఉడికిద్ది, వాటర్ కాకుండా 5 కేజీలు రైస్ ఉడికే గిన్నె పెద్దది, దలసరిగా బరువుగా ఉంటుంది. ఎందుకంటే తమ్ముడు పల్చటివి కొంటే గిన్నెల్లో అవి కర్రీస్ అవి మాడిపోతాయి అని చెప్పి చాలా దలసరి తీసుకున్నాడు తను కంటైనర్ పెట్టినప్పుడు. తన దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట కంటైనర్ తీసాక, ఎందుకంటే నేను క్యాటరింగ్ చేసేదాన్ని అప్పుడు, బాగా నాకు యూజ్ అయినాయి. దాని తర్వాత నేను చాలా సామాన్లు అమ్మేసాను క్యాటరింగ్ మానేసిన తర్వాత. అమ్మేసి కొన్ని మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే చాలా బరువు అనమాట, ఎక్కడ పెట్టుకుని ప్లేస్ లేదు. మనం ఏమైనా చేస్తున్నప్పుడు అంటే ఓకే, కానీ తోమడానికి మంచి టిప్స్ చెప్తానండి. మా అమ్మమ్మ చెప్పింది, అలాగే మా అక్క వాళ్ళు చెప్పారు, మా టేకుల ఊర్లో వాళ్ళు చెప్పిన టిప్స్ కూడా చెప్తాను. అసలు యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పండి అనమాట. అలాగే మీకు మన ఛానల్లో ఇత్తడి సామాన్లు తోమడం ఎలాగా బంగారంలాగా మెరవాలంటే అని చూపించాను కదా, అది కూడా మంచి టిప్ అండి. అందులో ఎక్కడ స్కిప్ మానకండి, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అయితే ఇప్పుడు ఇది అమ్మమ్మ వాళ్ళు చెప్పింది అయితే చూపించానండి, చెప్తాను. ఏంటంటే అమ్మమ్మ ఏం చేసేదంటే, మీరు నవ్వకండి మరి, నేను రియల్గా ఉన్నదైతే చెప్తాను. అమ్మమ్మ ఏం చేసేదంటే కొంచెం ఎలుబుడు తీసుకునేది. అంటే పండక్కి దీన్ని సామాన్లు తోముకుంటాం కదా, స్టీల్వి తోముతాం, ఇత్తడివి తోముతాం, సీమండి తోముతాం. అప్పుడు అమ్మ చెప్పలేదు కానీ అమ్మమ్మ అన్నదనమాట, కొంచెం ఒక ప్లేట్లోకి ఎందులో కొంచెం ఎలుబుడు తీసుకుని వచ్చేవాళ్ళం. ఎలుబుడిది కొంచెం సర్పు, శనగపిండి, ఈ మూడు కలిపేవాళ్ళం. ఈ మూడు కలిపిన తర్వాత బాగానే ఉందండి, నేను తోమంటే తోమేదాన్ని. అయితే మా అమ్మమ్మ ఏం చేసేది, అందులో కొంచెం పేడ తీసుకొచ్చేసేది. మీరు నవ్వుతారని అందుకే చెప్తున్నా, నవ్వకండి ప్లీజ్. పేడ తీసుకొచ్చేసేది. చీ నేను అసలు తోమనంటే తోమననేదాన్ని. అలా కాదు, నీకు తెలుసా అసలు ఎంత మెరుపు వస్తుందో పేడ వేయాలని. అసలు ఇది ఎక్కడ కరమే పేడేసి తోమంటావు అసలు, అలుక్కుంటారు కానీ అంటే, లేదు నీకు తెలీదు అని చెప్పి మళ్ళీ చెప్తాను చూడండి, ఎల్లుబుడిది, కొంచెం సర్పు, మళ్ళా శనగపిండి, కొంచెం పేడ. చాలామందికి శనగపిండి తెలుసు, ఎల్లుబుడిది తెలుసు, సర్పు వేయడం తెలుసు, పేడ వేయడం తెలుసా? కానీ మా అమ్మమ్మ చెప్తే తోమే నిజంగానండి అసలు ఎంత బాగా వచ్చేవో. మరి ఆ రీజన్ ఏంటో నాకైతే కరెక్ట్గా తెలియదు. మరి పేడ కూడా వేయడం వల్ల, ఇవన్నీ కలిపి తోమడం వల్ల మరి రీజన్ ఎందుకు అంత మెరుపు వచ్చేది తెలియదు. చాలా బాగా వచ్చేది. ఇప్పుడు మరి అవి తోమంటే ఈ సిటీలో ఆ పేడ, ఎల్లుబుడిది ఇవన్నీ తోమితే సింకులు ఎక్కడ మరి జామ్ అయిపోద్దో అని చెప్పేసి భయపడతాం, అవునా కదా చెప్పండి. అది మన ఈ సిటీలో అవన్నీ వాడలేం కాబట్టి ఇప్పుడు తగ్గట్టుగా చెప్తానండి. లక్స్ సోపు ఒంటికి రాసుకునేది, గిన్నెలకి తోముకోవాలన్నమాట. లక్స్ సోపు రాయడం ఏంటి తల్లి, ఇది ఎవడన్నా రాస్తాడంటే రాస్తారండి, నిజమేనండి. నేను చూశాను, అందరూ చెప్పారు, మా ఊర్లో అందరూ పాటిస్తున్నారు అనమాట. చాలా మంది మా టేక్లో, మెండపాటి దగ్గర మా ఊరు టేక్ అనమాట. మా టేక్లో ఎంతమంది రాస్తున్నారో ఏమండి, మీరు టేక్ నుంచి ఎవరైనా చూస్తే ఎంతమందికి తెలుసో టేక్లో ఒకసారి కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ లక్స్ సోపు, లక్స్ లాగా ఉన్నానా, తెల్లగా మెరుస్తున్నానా? మెరుస్తున్నానులే. లక్స్ మీద లక్స్ పాప, లక్స్ పాప తెలుసు తెలుసు, గుర్తొచ్చింది కదా. అయితే ఈ సోపే కాకుండా దీనికి తోమడానికి ఒక ప్రత్యేకమైన పీస్ ఉందండి. ఆ పీస్ ఉంటేనే మనకి తోముకోవడానికి అవుద్ది. అదేంటో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ లక్స్ సబ్బుతోటి ఈ పీస్ పెట్టుకుని తోమాలన్నమాట మనం. ఈ పీస్ అయితేనే కరెక్ట్గా మనకి వస్తుంది. నార్మల్గా మనం పీసులు పెట్టి తోముతాం కదా, దానికి రాదు. ఇదేంటంటే మా వారిని అడిగితే ఏమన్నారంటే, గ్రీజ్ ఏదో బిల్డింగ్స్ కట్టినప్పుడా ఏదో గ్రీజ్కి ఏదో రుద్దుతారా ఏదో అన్నారండి. కరెక్ట్గా గుర్తులేదు నాకు, మీకు ఎవరికన్నా తెలుసా? ఏదో చెప్పారు ఇది చూడగానే గ్రీజ్ పట్టినప్పుడు దాన్ని క్లీన్ చేయడానికో సంథింగ్ ఏదో చెప్పారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇక్కడ హైదరాబాద్లో అయితే రాణిగంజ్లో దొరుకుతుంది అని చెప్పారు. మరి ఇంకా మిగతా ఎక్కడ దొరుకుద్దో, మా అక్క ఏం చేసిందంటే అక్కడ మెండపాటలో దొరుకుతుందని చెప్పేసి కొని పంపించింది అనమాట ఈ పీస్ని. అయితే అందులో తన దగ్గర ఉన్నది కొంచెం పీస్ పంపించింది, మరి ఇంకేమైనా ప్యాకేజ్లో వస్తుందేమో. మీలో ఎంతమందికి ఈ పీస్ తెలుసో ఒకసారి చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను. దీన్నేమో లక్స్ సబ్బు అంటారు, దీన్నేమో పీస్ అంటారు అనమాట. ఇది చూడండి పీస్ ఎలా ఉంది, ఇది ఇదిగో ఇలా, ఇదిగో ఇలా. దీన్ని అంతా వాడద్దు మనం, కొద్దిగా వాడదాం, అంటే అంతా అవసరం లేదు నాకు తెలిసి. కొంచెం నానబెడదాం, ఎందుకంటే పీస్లోకి రావాలిగా. ఇదిగో ఇదిగో ఇలా మొత్తం ఇది సబ్బు దీంతో రాసుకుని ఒక్క సబ్బు తెచ్చుకుంటే బోల్డ్ సామానాలు ఇదైపోతాయి, మీకు వచ్చేస్తాయి. అసలు తోముతుంటేనే మీరు ఒకసారి తోమండి, ఇలా తోముతుంటేనే మీకు తెలిసిపోద్దాం మీరు పెయింట్ అన్నది. ఇది చూడండి, ఇప్పుడు శుభ్రంగా ఇలాగ అన్నీ తోమేసుకుని కడిగేసుకోవాలి.
మీరు ఒకసారి చూడండి, ఇదిగో ఈ గిన్నె చూడండి ఎలా ఉందో. అంటే మీకు ఈ గీతలు కోటింగ్ పోయిందైతే మా అటు ఇటు గోడలకు తగిలి అవన్నీ కోటింగ్ పోయింది. ఇప్పుడు కడగక ముందున్న కలర్కి కడిగిన తర్వాత వచ్చే కలర్స్కి చూడండి, ఈ గీతలు అయితే పోవు, ఎందుకంటే ఆల్రెడీ దీని మీద ఉన్న కోటింగ్కి గీతలు పడ్డాయి కాబట్టి అదేం పోదు. దీనికి మనం తోమింది మెరుపు వస్తుంది అనమాట. ఇది చూడండి, చూసారా? ఇప్పుడు మీకు ఇవి కాకుండా అండి, ఇవంటే తెల్లగా ఉన్నాయి కొంచెం అని మీరు అనుకోవచ్చు. అస్సలు మీకోసమనే చూపించడం కోసం ఒకటి నేను విడిగా ఉంచాను, అది చూపిస్తాను చూడండి. ఇది తోము పక్కన పెట్టి కడిగి పక్కన పెట్టేసి, ఇది ఒకసారి ఈ డబ్బాలు చూసారా, రెండు కొరిందయ్యాల ఎలా చేశాను వాటిని. ఈ వంటశాలలో పెట్టాను, మర్చిపోయాను. మర్చిపోయడం అంటే సరేలే శివండే కదా ఎవడ పట్టుకుపోతాడులే అని చెప్పి వదిలేశాను. అది వర్షం వచ్చి ఆ మధ్య ఒక 10 రోజుల క్రితం వర్షాలు రాలేదు హైదరాబాద్ మొత్తం అన్ని చోట్ల వచ్చినాయి అనుకోండి. ఆ వర్షం జల్లికి ఆ మొక్కల నుంచి వచ్చిన మట్టి ఇదంతా చెదిరిపోయి ఎలా తయారైనాయి చూడండి. ఎలాగో సివండి సామాన్లు తోమాలి కదా, ఇలాంటివి కూడా ఎలా మెరుస్తాయి ఎలా తోముతానో చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తాను అనమాట. బస్తీ మీద సవాలు రండి, వీటితో తోమి చూపిస్తాను. చూడండి, అస్సలు బరువు బాధ్యతలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఇలా వదిలేస్తారా దీన్ని చెప్పండి కదా? అసలు భయాలు లేవు. అది ఇట్లా ఇట్లా తోమితే చాలిపోద్ది. ఈ సబ్బుకే పోతాయండి, లక్ష సబ్బుకే ఇవైతేని. సంతూరు మమ్మీలకి వీటికి ఎలా అనమాట, ఓన్లీ లక్ష పాపలకే వెళ్తాయి, సంతూరు మమ్మీలకి వదలవు అనుకుంటా. ఇదిగోండి ఆల్రెడీ చాలా వరకు అయిపోయినాయి, ఇంక రెండే ఉన్నాయి తోమడం. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బోర్ వాటర్ అండి, సబ్బు ఇలా తగిలితే విరిగిపోయినట్టు అయిపోతాయి నీళ్ళన్నీ. అంటే మంజీరా వాటర్ కూడా వస్తుంది, ఇప్పుడు ప్రస్తుతం రావట్లేదని చెప్పేసి వాడాను. మీకు మంజీరా వాటర్ ఉంటే వాటితో కడగండి, ఇంకా మెరిసిపోతాయి సామాన్లు అయితేని. ఇంకొకటి ఏంటంటే కాలువ నీళ్ళు ఉంటాయి కదా ఊర్లో ఉన్న వాళ్ళకి, అది వాళ్ళకైతే ఇంకా సూపర్ అనమాట, ఇంకా బాగా మెరుస్తాయి. బోర్ వాటర్కి ఇలా మెరుస్తున్నాయండి. వాటర్ చూడండి ఒకసారి ఎలా ఇరిగిపోయినాయో అసలు చూడండి. ఆల్రెడీ నేను సెకండ్ టైం వాటర్ మార్చాను, అయినా కానీ ఇరిగిపోయినాయి. ఈ వాటర్తో కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మళ్ళీ కడుగుతున్నాను అనమాట. సబ్బు తగిలితే చాలు ఇరిగిపోయినట్టు అయిపోతుంది ఈ వాటర్కి అయితే. చూడండి ఇలాంటి వాటర్లోనే మీకు అంత మెరుపు వస్తుంది అని అంటే ఇంకా మన మంజీరా వాటర్ కానీ లేకపోతే కాలువ నీళ్ళు కానీ ఎంత బాగా వస్తుంది కదండి చెరువు. ఇవ్వండి సామాన్లు అన్నీ తోమేసుకున్న తర్వాత ఏంటంటే మనం బట్ట పెట్టుకుని కంపల్సరీ తుడుచుకోవాలి. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే, ఈ డౌట్ వస్తుంది కంపల్సరీ. ఈ సోప్ తోటి మనం లక్స్ సోప్ తోటి తోమిన తర్వాత కడిగేసుకున్న తర్వాత జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఒకసారి తోము కడిగేసిన తర్వాత సబ్బును మనం చేతికి ఇలా బాగా రుద్దుకుని నురగొస్తుంది కదా, దాన్ని ఒక్కసారి లైట్గా ఇంక పీస్ అది ఏం పెట్టుకుని లైట్గా ఒకసారి ఇలా పామేసి కడిగేసి, కడుక్కున్న తర్వాత మనం కాటన్ బట్టతోటి తుడుచుకోవాలన్నమాట. తుడుచుకుని కొంచెం ఎండలో పెట్టుకోండి, భలే మెరుపు వస్తుంది. చాలా రోజులు ఆ మెరుపు అలాగే ఉంటుంది అనమాట. నిజంగా నేను అనుకోలేదన్నమాట ఇంత బాగా మెరుపు వస్తుందని. మా అక్క పంపించిన తర్వాత టేక్ నుంచి నేను ఏం చేస్తానంటే ఒక 2 ప్లేట్లు తోమి చూశాను. వాళ్ళు చెప్తూ ఉన్నారు ఆల్రెడీ 1 ఇయర్ పైన అయిపోయింది చెప్పి నాకు. అంటే ఆ పీసు అవన్నీ తేవడం కుదరలేదనమాట. ఇప్పుడు ఏది జరగాలో అదే జరుగుద్ది ఒక్కొక్కసారి కదా. అయితే తోమి చూసాను, ఎంత బాగా మెరుపు అనిపించిందో, చాలా తేడా ఉంది. నార్మల్గా నేను 2 ప్లేట్లు తోమి పక్కన పెట్టాను, ఇవి తోమితే ఆ వాటికి వీళ్ళకి కంపేర్ చేస్తే చాలా తేడా ఉందనమాట. మెరుపు భలే ఉంది. వెంటనే మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. అయితే ఈ సోప్ అయితే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి? నాకు తెలిసి యూట్యూబ్లో ఎక్కడ వెతికినా కూడా నాకు దొరకలేదనమాట. అసలు ఎవరైనా చెప్పారా ఏంటో చూద్దామంటే, ఈ టిప్ చెప్పిన మా టేకు బుజ్జక్కి అందరూ ఓ వేసుకోండి ఒకసారి. మనం ఎవరైనా సరే మనకు మంచి చెప్పినప్పుడు, మనకు ఉపయోగపడే చెప్పినప్పుడు thanks చెప్తాం కదా, అలాగా ఒక ఓ వేసుకోండి అన్న అనమాట. ఇంకొకటి, మనం ఎప్పుడైనా సరే ఏ గిన్నెలు కడిగినా, మరి స్టీల్ అయినా సరే అండి, ఏవైనా సరే కడిగిన తర్వాత తుడుచుకుని ఒక్క 10 నిమిషాలు ఎండలో పెట్టామనుకోండి, వాటి మెరిపే చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ రోజులు మనం వాడుకోం కదా, వాడుకోని వాటిని అలా ఎండలో పెట్టి మనం రూమ్లో పెట్టే సర్దేసుకున్నామంటే చాలా రోజుల వరకు ఆ మెరుపు అలాగే ఉంటుంది, డల్గా ఉండదన్నమాట. ఈ మెరుపు రావడం కోసం ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు, ఒక లక్స్ సోపు వాడామంటే చాలు మెరుపుకి కదా. అయితే ఈ మెరుపు ఇంకొకటి, ఇగో ఇలా చూడండి గిన్నెలు అవన్నీ మా అమ్మ అయితే ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఇస్తూ ఉంటుంది. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అమ్మ వాళ్ళు ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇక్కడ హైదరాబాద్లోనే షిఫ్ట్ అయిపోయి ఉన్నారనమాట. అప్పుడు సామాన్లు అన్నీ మళ్ళీ ఊరు తీసుకెళ్ళాక కొన్ని సామాన్లు ఇక్కడే పెట్టేశారు. ఎంత తిట్టుకున్నానంటే అసలు అన్ని అడ్డమైన కూర దాకలు అంటావు, నా తలకాయ దాకలు అంటావు, అవి ఇవి డబరా గిన్నెలు అంటావు, నీళ్ళు కాసుకునే గిన్నె పనికొస్తుంది పనికొస్తుంది అంటే నా నెత్తి మీద పెట్టుకుంటానా అంటే, అప్పుడు ఇంకా సింగిల్ బెడ్రూమ్ చిన్న రూమ్స్ అనమాట. నా సామాన్లు పెట్టుకోవడానికి అవ్వట్లేదు, నువ్వు అన్ని తెచ్చి పెడతావు అని తెగ తిట్టుకునేదాన్ని. కానీ మా అమ్మ ఏవైతే వదిలేసి వెళ్ళిందో అవి అస్తమాను నాకు అవే యూజ్ అవుతున్నాయి ఇప్పుడు. అంటే నేను అనుకోలేదు అసలు నాకు ఇలా యూజ్ అవుతాయి, ఇలా చేస్తాను వీడియోస్ అని కానీ, లేకపోతే ఇలా క్యాటరింగ్ చేస్తానని కానీ అప్పుడు నేను అనుకోలేదు. నేను చాలా యూజ్ అయినాయి అనమాట. చాలా మంచి అప్పట్లో కొన్నవి కదా, ఎప్పుడో కొన్నవి అమ్మ, చాలా దళసరిగా చాలా బాగున్నాయి. ఎప్పుడు ఏది యూజ్ అవుతుందో తెలీదు. ప్లీజ్ అమ్మల్ని అయితే అంత తొందరగా తిట్టుకోకండి. ఇప్పుడు నేను వెనక్కి తీసుకోవాలని తిడుతుంది ఇప్పుడు మా అమ్మ అయితే. ఆ రోజు వద్దన్నా కదూ, ఏ ఇప్పుడు మళ్ళీ కావాల్సి వచ్చిందా అని గట్టిగా అంటది అనమాట. అమ్మాయి కదా అంటే పట్టించుకో, అత్త అంటే ఇంకా పట్టించుకుంటామేమో కానీ అమ్మ అంటే పట్టించుకోం కదా కదా. చూడండి ఇగో క్యాన్ చూసారా, ఇది మా అత్తయ్య గవర్నమెంట్ పంపించిన క్యాన్ అని చెప్పాను కదా, సిమెంట్ can. ఎంత మురుగు పట్టుంది, ఎంత తెల్లగా భలే మెరిసిపోతుంది కదా.
సిమెంట్ సామాన్లన్నీ తోమేసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేశారంటే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ వచ్చే వీడియోలో ఒక మంచి కంటెంట్ తోటి మంచి వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.